ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అనుశాసనిక పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి, అమృతవర్షిణి ధారావాహిక మూడు వందల ఇరవై ఆరవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం ఈ అనుశాసనిక పర్వం యొక్క సారాంశాన్ని సంగ్రహంగా సాధ్యమైనంత వరకు సమగ్రంగా ఆ రసాన్ని అందించే ప్రయత్నంలో ఉన్నాం. అయితే రాజయోగం అంటే ఏమిటి, జ్ఞానం ఏంటి, అభ్యాసయోగం అంటే ఏమిటి, నాదబిందు కళాతీతంగా జీవన విధానం ఎలా సాగాలి, యోగ సిద్ధులు ఏమిటి, ఇవన్నీ మనం చెప్పుకున్నాం. కళ అంటే విజ్ఞానంలో ప్ర ప్రతిఫలిస్తుంది, ఆ ప్రతిఫలించే ఆనంద తేజమే ఇదే బ్రహ్మము అని జీవ బ్రహ్మైక్య సాధన, ఆ ప్రయత్నమే కళామయంగా ఉంటుంది. అదే హంస. హకారం బ్రహ్మ, సకారం మాయ, ఈ రెండింటి నడుమ జీవుడు, ఇతను ఒక పక్షి అని చెప్పుకుంటూ ఉన్నాం. అనేక ప్రశ్నలు ధర్మరాజు సంధించగా భీష్ముడు అనుభవ అనుభవజ్ఞుడు కదా, మహాతత్వజ్ఞాని, ఆయన సమాధానం చెప్తూ ఉంటాడు ఈ పర్వంలో. క్షేత్రంలో చిన్న మనవి నేడు విషయాన్ని ప్రవేశం చేసే ముందు, క్షేత్రంలో చిలుక ఉన్నంత వరకే ఆ జిలుగు, అంతే కదా. ఆయన ఉంటే శివం, ఆయన లేకపోతే శవం. క్షేత్రంలో చిలుక ఉన్నంత వరకే జిలుగు. రెమ్మను వీడిన చిలుక క్షేత్రాన్ని వీడిన జీవం. ఆలోచించాలి సీతారాం. యోగమయ జీవనమే జీవనం కదా, కర్మ ఫలాలే ఊయలలాట, జీవన మరణములు. ఇది ఒక ఊయలలాట, ఊగిసలాట కదా. మీకేం తోస్తుందో ఆలోచించ ప్రార్థన. ఈ జీవన పోరాటాన్ని నా దృష్టిలో స్వీయ అనుతిగా గండు కోయిల గుంపు ఇంపులలుక చిగురాకులు మెక్కి సొంపు మీర పాడుచు ఊయలలుగు చిగురు రెమ్మల హాయిగా తృప్తి మీర పండ్లు రసాలు మెక్కి రాచిలుకలు చెలరేగు సొంపు ధ్వనులు చెల్వు మీర అడియాసలెరుగవు అందాల తరగవు, అడియాసలెరుగవు అందాల తరగవు జీవన శృతులకు కాంచవో ఓ మనిషి, ఏమి అర్థమవుతుంది? ఆలోచించే ప్రార్థన సీతారాం. స్వామి హరిహరనాథుణ్ణి సోమయాజి గారు శ్రీమత్ కటాక్ష రోచిస్త్రోమ సముల్లాస విహిత సుస్థిర లక్ష్మీ భూమానందిత భక్త వ్యామోహ విదూరయుక్త హరిహరనాథ. వ్యామోహం లేని జీవనం. హే హరిహరనాథ, మంగళకరములైనటువంటి నీ దయదృక్కులు తమ మీద పొలయుట చేత నీ యొక్క భక్తులు సుస్థిర లక్ష్మీ సంపన్నులై పరమానంద భరితులవుతున్నారు స్వామి. నీవు వ్యామోహ రహితులైన జ్ఞానులతో కూడి ఉంటావు కదా. కాబట్టి వ్యామోహమే పతన కారకం. అందుకనే ఆ చిలుకలు, ఆ కోయిలమ్మలు వాటికి అడియాసలు లేవు, ఏ వ్యామోహాలు లేవు. ఆ రెమ్మలు హాయిగా ఊయలు లూగుతూ ఉంటాయి. మానవ జీవన విధానం కూడా క్షేత్రము క్షేత్రజ్ఞ భావనతో లభించిన జీవన విధానాన్ని అడియాసలు వదిలి సంస్కృతి సాంప్రదాయముల గానము, ఆ శృతులు సొంపు మేరగా జీవన విధానం సాగించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి ఆ విధంగా ముచ్చరించుకుంటూ, హే స్వామి హరిహరనాథ, నీ దయచే నీ భక్తులు సుస్థిర లక్ష్మి సంపన్నులవుట సత్యము కదా. ఎందుకు? నీవు వ్యామోహ రహితులైనటువంటి జ్ఞానులతో మాత్రమే ఉంటావు. వైశంపాయనుల వారు జనమేజయునితో ఇదంతా కూడా ముచ్చడిస్తూ ఉన్నారు. దివ్యజ్ఞాన సంపన్నులు కలిగినటువంటి వారు భీష్మునితో ధర్మరాజు దివ్యజ్ఞాన సంపదల అలరారు, సంపన్నతల అలరారే భీష్మునితో. అంటే భీష్ముడు దివ్యజ్ఞాన సంపన్నుడు. ఆయనతో ధర్మరాజు, తాత, బంధుగణాలను సంహరించిన నాకు, నేను పడగొట్టించినటువంటి నేను మనశ్శాంతి కోల్పోయానయ్యా, ఏం చేయాలి, ఏం చెయ్యగలను అసలు చెప్పవా అని వాపోయాడు. దుర్యోధను యొక్క లోభగుణం, నాలోని అసహనం ఎంత చేటుకు కారణమాయే కదా అన్నాడు. అంతా భీష్మాచార్యులు అంటారండి, అహంకర్త అనే భావన వీడవయ్యా, నా మాట విను అంటున్నాడు. అహంకర్త, నేను చంపాను, నేను చంపించాను కావచ్చు, వాస్తవమే. ఇష్టం వచ్చినట్లు వేసి పారేసి చంపటానికి నేనెవరు, చావటానికి నువ్వెవరు అని ఈ కలియుగంలో కుహనా లౌక్యులు చెప్పే మాటలో చాలా ప్రమాదకరం. అది కాదు ఇక్కడ మనం గ్ర గ్రహించవలసినటువంటి సారాంశం ఏంటి? కర్మఫలములు వెన్ వెన్నాడు తీరుతాయి. అది భీష్ముడు కావచ్చు, ధర్మరాజు కావచ్చు, దుర్యోధనుడు కావచ్చు. దుర్యోధనుడు ఎవడు? కలిపురుషుడు, చెప్పుకున్నాం మనం. కాబట్టి ఈయన ఏమనుకుంటున్నాడు? ఇంకా అహంకర్త అంటున్నాడు. ఈయన చేసేలాగైతే కృష్ణ పరమాత్మ ఎందుకుంటాడు పక్కన? ఆ గీతా సారాంశం అంతా ఎందుకు వస్తుంది? అంతటి ధర్మరాజే ఆ మీమాంసలో పడి కొట్టుమిట్టులు ఆడుతూ ఉంటే సామాన్య మానవుని గతి ఏమిటి అసలు? ఎవరు చెప్పాలి? వింటే తెలుస్తుంది భారతం. కాబట్టి భీష్ముడు ఏమంటున్నాడు? అహంకర్త అనే భావన వేడవయ్యా అని వినం. గౌతమీ లుబ్ధ గౌతమి లుబ్ధక సర్ప మృత్యుకాల సంవాదం అనేటువంటిది ఒక ఘట్టం నీకు నేను వినిపిస్తాను. ఓ బ్రాహ్మణ స్త్రీ పేరు గౌతమి. ఆవిడ సంయమనం సాధించినటువంటి పవిత్రురాలయ్యా. ఆవిడ కుమారుడు ఓనాడు పాము కాటుచే మృతి నొందాడు. గౌతమి సహజంగా దుఃఖిస్తూ ఉంటుంది కదా, విలపిస్తూ ఉంది. అంతలో ఓ అడవి జాతివాడు ఆ పామును త్రాడుతో కట్టి తీసుకుని వచ్చి ఆవిడ ముందు ఉంచి చూపిస్తూ, అమ్మా దీనిని చంపనా అని అడిగాడు. అది ఇది నీ పసిబాలుని కరిచిందమ్మా అన్నాడు. చూడండి, ఎవరైనా అంతే చేస్తారు కదా, పాము కాటేసింది, కనపడింది, కొట్టేస్తాం. ఇక్కడ అదే సన్నివేశం. అమ్మా ఇది నీ బాలుణ్ణి కాటేసింది, అందువల్ల నీ బాలుడు చనిపోయాడు, కాబట్టి ఈ పాముని చంపేస్తానన్నాడు. ఆవిడంటుందండి ఆ గౌతమి, అన్నా ఇది విధి లీల, ఆపదలో కర్మానుసారాలు కదా, ఆ పామును వదిలేయి అన్నది గౌతమి. క్రూరత్వం వలదయ్యా అని ఆ గౌతమి ఆ ఆటవికునితో చెప్తా ఉంది. అతను వలదంటే వలదన్నాడు, నేను వదలను దీన్ని. ఆ పాము ఈ సంభాషణ అంతా విన్నది. విని ఆ బోయతో, అయ్యా నా తప్పేమి ఇందులో, మృత్యుదేవత ఆనతి ప్రకారం బాలుణ్ణి కాటివేశాను, ఈ రహస్యం మీకు తెలియదు అన్నది ఆ పాము. ఆపై మరొక ప్రశ్న కూడా సంధించింది. వాడు వినటం లేదు. లేదు ఇవన్నీ నువ్వు చెప్పే కుంటి సాకులు.
కుమ్మరి వాడు ఉంటారు కదా, ఆ కుమ్మరి కర్రతో సారెన గిరా గిరా తిప్పుతూ ఉంటాడు. చూస్తే తెలుస్తుంది కుండలు ఎలా తయారవుతాయో. ఆ తిరిగే సారిది దోషమా, తిప్పిన కుమ్మరిది దోషమా? చాలా లోతైన ప్రశ్న. వేదిక అయితే అరగంట పైన సాగుతుంది. కుమ్మరి ఎవరు? బ్రహ్మ. సారె జీవనగతి కర్మఫలం, పునరపి జననం పునరపి మరణం. ఈ దేహం ఓ భాండము, కుండ, ఎప్పుడైనా పగిలిపోతుంది కదా. కాబట్టి కుమ్మరివాడు ఏం చేస్తున్నాడు అంటే కర్మఫలములు పునరపి జననం పునరపి మరణానికి కారణాలు వదలవు. అలాగే ఇక్కడ కుమ్మరి కర్రతో సారం తిప్పుతూ ఉన్నాడు. కార్యకారణములకు బీజం ఎక్కడో పడుతుంది. దానికి అర్హత కలిగినటువంటి అధిష్టానం ఏదైతే ఉంటుందో దాని ఆజ్ఞల ప్రకారంగా సర్వం నడుస్తూ ఉంటాయి. దాన్ని నియంత్రించే ప్రయత్నం చేసే విధానం అది లోపం, అది మన చేతుల్లో లేదు కదా. కాబట్టి ఆ తిప్పే కుమ్మరి వానిదా, సారెని తిప్పే కుమ్మరివాడు వానిదా లోపం, లేక తిరుగుతున్న సారిదా? ఎవరిది చెప్పవయ్యా ఈ దోషం? కాబట్టి యజ్ఞం చేయించే పురోహితులు సాధనాలు, ఫలితం యజమానిది. అలాగే నేను మృత్యువు చేతిలో సాధనమును మాత్రమే, నేను మృత్యువును కాదు, నాకు మృత్యువుకు సంబంధం లేదు. అంతలో మృత్యుదేవత కూడా వచ్చింది. ఇది ఎప్పుడైతే మృత్యుదేవత చేతిలో నేను పనిముట్టును అన్నదో, ఒక సాధనాన్ని అన్నదో, వెంటనే ఆ మృత్యువు అక్కడ ప్రత్యక్షమై నేను యముని ఆజ్ఞని పాలించాను తప్ప ఇందుట్లో నా దోషమేమి అని ఆ పాముతో చెప్పి, నువ్వు నేను కారణం అంటున్నావు, కారణం నేను కాదు, యముని యొక్క ఆజ్ఞ నేను పాటించాను అని ఆ మృత్యుదేవత అన్నది. చావు కారణం నేను కాదన్నది పాము. కాటేసింది పాము, నేను మృత్యువు చేతిలో ఆయుధాన్ని మాత్రమే, పనిముట్టును మాత్రమే. మృత్యు వచ్చింది, నేను నా పై అధికారి యొక్క ఆజ్ఞను పాటించానయ్యా, నాకేం సంబంధం అని ఆ మృత్యుదేవత అంటుంది. చావు కారణం నేను కాదన్నది పాము. ఇనససి పాదక భూమిగా ఘనజల పవనాది వస్తుగతలల్లనుగా కాలుని అరచేతి వనినం తక్కిన పని సప్పంగనేటికిని భుజగేంద్ర. ఓ భుజగేంద్ర అంటే ఓ నాగమా, నాగరాజా, వినవయ్యా. ఏమంటుందండి? ఇనససి పాదక భూమిగా ఘనజల పవనాది వస్తుగతులల్లనుగా ఎల్లను కాలుని అరచేత, ఆ కాలుని యొక్క అరచేతిలో ఉంటాయి కదా ఇవన్నీ కూడా. కాబట్టి అంటే ఓయి, ఈ పంచభూతములు, సూర్యుడు, చంద్రుడు, జీవాత్మ, శివుని అష్టమూర్తులయ్యా, ఇవన్నీ వీటి కలయిక వల్ల శివాజ్ఞ సంబంధితములు. వీటి యొక్క కలయిక లేకపోతే విడిపోవటం, కదలికలు, ఇవన్నీ కూడా శివాజ్ఞకు సంబంధితములు. శివుని యొక్క ఆజ్ఞానుసారమే ఇవన్నీ నడుస్తాయి. కఠోపనిషత్తు ప్రకారం యముడే విశ్వాధిపతి, ఆయనే సర్వకర్త, కాలుడు పరబ్రహ్మస్వరూపుడే. కాబట్టి నేనెవరినీ చంపలేదు, ఈ చావుతో నాకేమీ సంబంధం లేదు అని మృత్యుదేవత అంటుంది. అప్పుడు బోయ, ఇదంతా మీరు కథలు చెప్తున్నారు, నేను అంగీకరించను అన్నాడు. అంగీకరించలేదు బోయ. ఇక తప్పలేదు, యముడు ఆయన కూడా దిగి వచ్చాడట. వీని కర్మమే వీని చావుకు కారణం. వీళ్ళందరూ కారణం ఎవరు కారణం ఎవరు అని అంటున్నారు. పాము కాటేసింది కాబట్టి కారణం పాము అంటాడు బోయ. నేను కాదయ్యా, మృత్యుదేవత చేతిలో నేను కీలుబొమ్మను, ఆజ్ఞ ప్రకారంగా చేశాను, మృత్యుదేవత వచ్చేసింది, నాకేం సంబంధం, నేను కాదు చంపింది, నా పైన ఇంకొకడు ఉన్నాడు యముడు, ఆయన ఆజ్ఞ ప్రకారంగా నేను. ఈ విధంగా ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడు యముడు వచ్చాడు. వీని కర్మమే అవశ్యం అనుభోక్తవ్యం కర్మఫలం శుభాశుభం. అది ఇక్కడ మనకి వ్యక్తీకరణ జరుగుతూ ఉంది. వీని కర్మమే వీని చావుకు కారణం, ఇతరములు కావు. జీవుడు కర్మఫలమును అనుభవింపక తప్పదు కదా, ఎవరు తప్పింపలేరు కదా. కాబట్టి వినవయ్య విను, కర్మం పునరించును జననము మరణంబును అదియు సౌఖ్యము దుఃఖంబును గావించు తన చేసిన దాని పడకపోవ శివునకు వశమే. కర్మఫలాలను అనుభవింపక తప్పదంటే తప్పదు. కర్మఫలాలే జనన మరణ కారకములు. కాబట్టి ద్వంద్వములకు కారణమేంటి? కర్మఫలమే. జననం మరణం కదా, కర్మఫలమే కదా. మనమే అవునంటాం, మనమే కాదంటాం, అబద్ధం సత్యం జారిపోవటం, సమాధిరోహణంలో నిలబడలేకపోవటం, యోగంలో నుంచి పతనం కావటం. ఎవడు ఏది ఆచరిస్తే, ఎవడు ఏది వండుకుంటే వాడు దాన్ని అనుభవిస్తాడు. కాబట్టి ఎవడి కర్మఫలం వాడు అనుభవింపక తప్పదు కదా, తప్పింపరానిది కదా కర్మఫలం, తప్పనిది కదా అన్నాడు యముడు. అంటే జీవుల యొక్క ప్రవర్తన కర్మానుగుణ ఫల ఆధారంగానే ఉంటుంది. వీడు సాత్వికుడు, వీడు రజోగుణ సంపన్నుడు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఆర్జించుకున్నది, ఎవడు సమ్ముపార్జించుకున్నది వాడు మూట కట్టుకున్నది వాడే. ఏ కట్టెకి నిప్పుంటే ఆ కట్టే కాలుతుంది కదా. కాబట్టి జీవుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే అతను యథపూర్వం ఆచరించిన కర్మ గుణ ఫల ఆధారంగా అవశ్యం అనుభోక్తవ్యం అని చెప్పుకున్నాం కదా. ఆ విధమైనటువంటి కర్మఫలాలకు తగినటువంటి జీవన గతి అనుభవించే నిమిత్తంగా ఈ ఈ జన్మలో ఇతనికి లభించింది. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞిగా సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని విన మనవి, స్పందించ ప్రార్థన. గడప లోపట కులం, గడప దాటితే హిందువులం. ధర్మో రక్షతి రక్షిత. శ్రీరామ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆదరించ ప్రార్థన. సీతారాం.